నమస్తే ఫ్రెండ్స్, War 2 cinema India రికార్డులను క్రియేట్ చేస్తుంది. War 2 cinema అత్యధిక థియేటర్లో రిలీజ్ కానుంది. War 2 cinema అత్యధిక కలెక్షన్లు సాధించే మొట్టమొదటి సినిమా కానుంది డే 1. ఇంకా దీని గురించి, ఇంకా కూలీ సినిమా గురించి, ఇంకా అది ఈ రెండు సినిమాల గురించి మీకు సమాచారం ఎక్కువ అందించే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక ఎన్టీఆర్ గారి పదం అంటేనే చాలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు ఊగిపోతాయి. సినిమాతో సంబంధం లేకుండా గత 10 ఏళ్ల నుంచి ఒక 8 సినిమాలు సూపర్ హిట్ అయినాయి. ఆయన సినిమాలు నో ఫెయిల్యూర్స్. ఆయన అంటే అంత క్రేజ్ తెలుగు రాష్ట్రాల్లో. సరే, ఇలాంటి వ్యక్తి ఆర్ఆర్తో వెళ్ళిపోయాడు, నేషనల్ వైడ్గా స్టార్ అయ్యాడు. అలాంటి ఆయన మొట్టమొదటిసారి బాలీవుడ్లో అడుగు పెడుతూ War 2 cinema release చేస్తున్నాడు. అయితే చాలామంది అనుకున్నట్టుగా కూలీ సినిమా ధాటికి ఇది సరిపోదు, కూలీ సినిమా లాగా అన్ని థియేటర్లో ఇది రిలీజ్ కాదు అని ఈ యాంటీ ఫ్యాన్స్ కూడా అనుకున్నారు. కానీ వాటన్నిటిని పటాపంచులు చేస్తూ చోప్రా గారు, అయాన్ ముఖర్జీ గారు నిన్న ఒక మాట సూచాయిగా సమాచారం అందించారు. అదేంటంటే, War 2 cinema NTR గారిది వరల్డ్ వైడ్గా 20,000 థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. ఇది న్యూస్ అంటే అద్దరిపోయింది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి, మోత మోగిపోయింది, ఆనందంతో గుండెలు ఉప్పెంగుని. 20,000 థియేటర్లో రిలీజ్ కానుంది. 20,000 థియేటర్లో మొట్టమొదటి ఇండియన్ సినిమా ఇది. ఎందుకంటున్నానంటే పుష్ప 2 వచ్చి 12,000 థియేటర్లో రిలీజ్ అయింది. మరి దాన్ని దాటితే మరి ఇండియా రికార్డే కదా. పుష్పనే ఇప్పుడు అత్యధిక థియేటర్లో రిలీజ్ అయిన ఇండియన్ సినిమా. అందుకే ఇది 20,000 థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మన ఓవర్సీస్లో కానీ, బాలీవుడ్లో కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ వీటిలన్నిటిలో War 2దే పైచే. ఒక్క తమిళనాడు, కేరళ, కర్ణాటక ఇక్కడ మాత్రం కూలీది పైచే. ఎందుకంటే అక్కడ ఆ ప్రొడ్యూసర్లు కొంచెం ముందంజలో ఉన్నారు. మరి మీరు అనొచ్చు, మరి కూలీ ఎన్ని థియేటర్లు రిలీజ్ అవుతుంది? కేవలం 5,500 థియేటర్లోనే అంట. అంటే మనకున్న సమాచారం అది 5,500 అంటే ఈ కూలీ సినిమాకి 3 రెట్లు ఎక్కువ ఇది రిలీజ్ అవుతుంది 20,000 థియేటర్లో. 20,000 థియేటర్లో కానీ కొంచెం టాకు పడి కొడితే ఓపెనింగ్గా 500 కోట్లు కలెక్ట్ చేసే మొట్టమొదటి ఇండియన్ సినిమా ఇది. అందులో ఏ డౌట్ లేదు మీకు. ఇక ఆ సినిమాలు అన్నీ కుదరాలే కానీ, పైగా 20,000 థియేటర్లో ఎందుకు రిలీజ్ చేస్తున్నారంటే, ఇక్కడ ఎన్టీఆర్ సినిమా గురించి ఒక ఆసక్తికరమైన న్యూస్ మన దగ్గర ఉంది. మన దగ్గర కాదు, అందరి దగ్గర ఉంది. ఎన్టీఆర్ గారు ఈ సినిమాలో 3 షేడ్స్లో కనిపిస్తున్నారంట. ఒకటి దాన్ని ఏమంటారు ఏజెంట్గా, రెండోది నార్మల్ ఏదో క్యారెక్టర్, మూడోది హోమనాయుడిగా. హోమనాయుడిగా అంటే ఏంటి? రోబోగా కనిపించనున్నారంట. రోబోగా అంటే ఏంటి? మనకి రోబో సినిమాలో రజనీకాంత్ గారు సైంటిస్టు, ఇంకొక అతను ఉంటాడు కదా విలను రోబో గెటప్లో, అలాగనమాట. అబ్బా వింటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలా అయితే ఎన్టీఆర్ గారి యాక్షన్ ఒక రేంజ్లో ఉండిద్ది. ఇలా మూడు క్యారెక్టర్లో ఎన్టీఆర్ గారు కల్పించడం అంటే ఒక రకంగా హీరో అవని, విలన్ అవని, ఏదైనా అవని మోత మోగిపోద్ది మరి ఎన్టీఆర్. ఎందుకంటే ఎన్టీఆర్ గారు గొప్ప నటులు, ఆయన నట విశ్వరూపాన్ని చూస్తాం మనం. ఆ ధైర్యంతోనే ప్రపంచవ్యాప్తంగా 20,000 థియేటర్లు రిలీజ్ చేస్తున్నారంట. ఆ ఒక్క మాట చాలు ఆయన రోబోటిక్గా నటిస్తున్నారంటే. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. ఇక ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ గారు నటించిన ఒక పాట, అది కూడా అద్భుతంగా వచ్చినాయి అంట. చాలామంది ఏమనుకుంటారంటే మన కూలీలాగా వీళ్ళు దూకుడు పెంచట్లేదు, ట్రైలర్ రిలీజ్ చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, వాల్ పోస్టర్లు కూడా సప్పంగా ఉన్నాయి ఏ చెబుతున్నారు. ఉన్నమాట నిజమే, కానీ వాళ్ళు చాప కింద నీరులాగా అత్యధిక థియేటర్లు రిలీజ్ చేసుకుంటున్నారు. పెద్ద దానికి ప్రమోషన్స్ పెద్ద అవసరమే ఉంది, 2 రోజులు ముందు చేసినా చాలు, వారం రోజులు ముందు చేసినా చాలు, అంతే. మరి కూలీ సినిమాకి వద్దాం. కూలీ సినిమా ఏమన్నా తక్కువ తిందా? 5500 థియేటర్లో రిలీజ్ చేస్తున్నా. లోకేష్ కనకరాజుకి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉన్నారు. అతను ఒకే స్టోరీని తిప్పించి మళ్ళిచ్చి కొట్టి ఒక అద్భుతంగా తీయగలడు. ఆయన పక్కన పెడదాం. రజనీకాంత్ గారు సూపర్ స్టార్, జైలర్తోనే 650 కోట్లు కొట్టాడు. ముసలాయన సరే, ఆయన కూడా మామూలుడు కాదు. ఏమైనప్పటికీ ఈ రెండు సినిమాలు పిచ్చ పిచ్చగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.